అన్నా తమ్ముళ్ళు అక్కా చెల్లెల అనుబంధానికి ప్రతీక రాఖీ పండగ. శ్రావణ పౌర్ణమి వేళ అన్నకు రాఖీ కట్టి సోదరి పులికించిపోతే సోదరి కట్టిన రాఖీని చూసి సోదరుడు మురిసిపోతాడు. తోబుట్టిన వాడిగా నీకు జీవితాంతం తోడుంటానంటూ ప్రమాణం చేస్తాడు. తీయని అనుబంధాలకు ప్రతీకగా నిలిచే ఈ రాఖీ పెద్దపల్లిలో తయారు చేస్తున్నారనే విషయం చాలా మందికి తెలియదు. 30,000కు పైగా వెరైటీలతో ఉమ్మడి జిల్లాలో తయారై తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాలకు ఎగుమతవుతూ ఇక్కడి వారికి ఉపాధి చూపిస్తున్న కలర్ఫుల్ రాఖీల తయారీపై స్పెషల్ రిపోర్ట్.
తెలుగు రాష్ట్రాల్లో రాకెట్లు ఎక్కడ తయారు చేస్తారంటే శ్రీహరికోటాని ఠక్కున చెప్పేస్తాం. కానీ అన్నదమ్ములు అక్కా చెల్లెళ్ళ అనుబంధానికి ప్రతీకగా నిలిచే రాఖీలు కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో ఎక్కడ తయారవుతాయని అడిగితే మన దగ్గర సమాధానం ఉండదు. మనం కట్టుకునే రాఖీల్లో చాలా మటుకు పెద్దపల్లిలో తయారైనవి అంటే నమ్మలేని పరిస్థితులు. గతంలో కంటే 80% పైగా తగ్గిన ధరలతో అందమైన కలర్ఫుల్ రాఖీలను ఇక్కడే తయారు చేసి హోల్సేల్గా విక్రయిస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటి వరకు రాఖీలు తయారు చేసే కేంద్రమే లేదు. తొలిసరిగా రాఖీలు తయారు చేసే కేంద్రాన్ని జిల్లా కేంద్రమైన పెద్దపల్లిలోని ఎస్ఆర్ఆర్ రాఖీ సెంటర్ యజమాని ఇల్లందుల కృష్ణమూర్తి 9 ఏళ్ల క్రితం నెలకొల్పాడు. రాఖీ తయారీ కేంద్రం కంటే ముందు దీపావళి టపాసులను కిలోల చొప్పున విక్రయించే సాంప్రదాయం ఇక్కడి నుండి వచ్చిందే. గత దశాబ్ద కాలం క్రితం దీపావళి వేళ కాల్చే టపాసులను ఇతర రాష్ట్రాల నుంచి దిగుమతి చేసుకునే వారమే. ఖర్చు కూడా ఎక్కువే ఉండేది. దీనికోసం ఇతర రాష్ట్రాలపై మనం ఆధారపడ్డం ఎందుకని పెద్దపల్లికి చెందిన ఇల్లందుల రజనీ కృష్ణమూర్తి దంపతులు ఇక్కడే టపాసుల తయారీ కేంద్రాన్ని నెలకొల్పారు. జిల్లా వాసులకు తక్కువ ధరకే కిలోల చొప్పున మతాబులను అందుబాటులోకి తీసుకొచ్చారు. తొలుత మతాబుల తయారీ కేంద్రాన్ని ప్రారంభించిన రజనీ కృష్ణమూర్తి దంపతులు ఆ తర్వాత అన్నా చెల్లెళ్ల అనుబంధానికి ప్రతీకగా నిలిచే రాఖీలతో జిల్లా వాసులపై ఆర్థిక భారం పడకుండా పెద్దపల్లిలోనే రాఖీల తయారీపై దృష్టిని సారించారు. రాఖీల కేంద్రం ఏర్పాటుతో దూరభారం తగ్గి రాఖీల ధరలు తగ్గడమే కాకుండా అనుకున్న డిజైన్స్ ఆర్డర్ ఇచ్చి తయారు చేసుకునే వెసులుబాటు కలిగింది.
ఇక్కడ తయారయ్యే రాఖీలు రూపాయి మొదలు 500 వరకు ధర పలుకుతున్నాయి. గతంలో 10 రూపాయలకు దొరికే రాఖీలు ప్రస్తుతం ఉమ్మడి జిల్లాల్లో 2 రూపాయలకే దొరుకుతుండటంతో 80%కు పైగా రాఖీల ధరలు తగ్గడంతో పాటు 3000 మందికి రాఖీల తయారీతో ఉపాధి లభించింది. ఒక్కో మహిళ రోజుకు 300 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు సంపాదిస్తున్నారు. పెద్దపల్లిలో తయారైన రాఖీలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో పాటు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, కర్ణాటక, ఒడిశా, హర్యానా, రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాలతో పాటు అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా దేశాలకు ఎగుమతవుతున్నాయి. లండన్లోని ఎస్మార్ట్లో సైతం పెద్దపల్లిలో తయారైన ఎస్ఆర్ఆర్ రాఖీలను విక్రయించడం విశేషం. రాఖీ కేంద్రం నిర్వాహకులు సూరత్, ఢిల్లీ, ముంబై, అహ్మదాబాద్ తదితర ప్రాంతాల నుంచి ముడి సరుకును తీసుకొచ్చి పెద్దపల్లిలో రాఖీలు తయారు చేయిస్తారు. అయితే కొత్తగా రాఖీలు తయారు చేయాలన్న ఆసక్తి ఉన్నవారికి రాఖీల తయారీపై ట్రైనింగ్ ఇస్తారు. కేవలం సీజన్లోనే కాకుండా ఏడాది మొత్తం పనిచేస్తాయి. కొంతమంది రాఖీ తయారీ కేంద్రంలోనే కూర్చొని రాఖీలు తయారు చేస్తే మరికొందరు మాత్రం ముడి సరుకును ఇంటికి తీసుకెళ్లి ఖాళీ సమయంలో రాఖీలు తయారు చేస్తూ అదనపు ఆదాయం పొందుతున్నారు. ఉత్తర తెలంగాణలోని గ్రామీణ ప్రాంతాల్లో బీడీల తయారీ కుటీర పరిశ్రమగా వర్ధిల్లుతుంది. అయితే బీడీల తయారీతో చాలా మటుకు మహిళలు అనారోగ్యం బారిన పడి ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు. అయినప్పటికీ ఆదాయం కోసం ఆరోగ్యానికి హాని కలిగించే బీడీల తయారీ వైపే మొగ్గు చూపేవారు. కానీ ఇప్పుడు బీడీల స్థానాన్ని రాఖీల తయారీ ఆక్రమించింది. దీంతో ప్రస్తుతం ఉమ్మడి జిల్లాల్లో రాఖీల తయారీ కుటీర పరిశ్రమగా వర్ధిల్లుతుంది. రాఖీ తయారీతో ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకపోవడంతో మహిళలు పెద్ద ఎత్తున రాఖీల తయారీ పట్ల ఆసక్తిని చూపుతున్నారు. ఖాళీ సమయంలో ఇంటి వద్దే రాఖీలు తయారు చేస్తూ అదనపు ఆదాయాన్ని పొందుతున్నారు.
రాఖీల తయారీతో ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉండదని, కష్టపడ్డంత మేర ఆదాయం పొందవచ్చంటున్నారు రాఖీలు తయారు చేసే కార్మికులు. అయితే ఇక్కడ లభించే వెరైటీ రాఖీలు అద్భుతంగా ఉన్నాయంటున్నారు రాఖీలను కొనుగోలు చేసేందుకు వచ్చిన హోల్సేల్ వ్యాపారులు. హైదరాబాద్లోని హోల్సేల్ రేట్ల కన్నా ఇక్కడ తక్కువగా ఉండడంతో ఆశ్చర్యమేస్తుందంటున్నారు. మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఇక్కడి రాఖీలు బాగున్నాయని అనుకున్న దానికంటే ఎక్కువ స్టాక్ తీసుకెళ్తున్నామంటున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు కూడా తక్కువేనని, ఇకపై ఎప్పుడు రాఖీల స్టాక్ కావాలన్నా పెద్దపల్లికొచ్చి తీసుకెళ్తానంటున్నారు. ఇదే అభిప్రాయాన్ని ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వ్యాపారులు వ్యక్తం చేస్తున్నారు.
मैं आंध्र प्रदेश विजयवाड़ा से आया हूँ और पहली बार आया हूँ यहाँ पे। राखी का पहली बार नया चालू कर रहा हूँ। माल भी अच्छा मिला है, क्वालिटी भी अच्छी है और रेट भी कम है, कोई टेंशन नहीं।
हाँ, రైట్.
वो यूट्यूब से देखा था, यूट्यूब से कांटेक्ट किया, कॉल किया, उन्होंने रिसीव किया, आया यहाँ पे, पूरा सपोर्ट किया, माल दिया।
నేను జగిత్యాల నుంచి రావడం జరిగింది. నేను ప్రతిసారి కూడా హైదరాబాద్ బేగం బజార్ కానీ లేకపోతే ముంబై కానీ రాఖీలకు వెళ్ళేవాడిని. కానీ ఈ సంవత్సరం ఎస్ఆర్ఆర్ రాఖీ పెద్దపల్లి ఉంటుందని మా ఫ్రెండ్స్ తోటి ఇతర షాపులతో తెలుసుకొని రావడం జరిగింది. ఫస్ట్ టైం వచ్చినందుకు ఇక్కడ చాలా వెరైటీస్, నేను హైదరాబాద్ కంటే కూడా చాలా వెరైటీస్ నేను ఇక్కడ చూడడం జరిగింది. అదేవిధంగా అంతకంటే తక్కువ రేట్లో నాకు లభించడం జరిగింది. చాలా వెరైటీస్ కూడా తక్కువ రేటు, అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఇక్కడ పెట్టడం జరిగింది. చాలా సంతోషకరం. మళ్ళీ మాకు జగిత్యాల నుంచి హైదరాబాద్ అంటే దాదాపు 200 నుంచి 300 కిలోమీటర్లు ఉంటుంది.
మేము మంచిర్యాల నుండి వచ్చినాము. ఇక్కడ రేట్స్ అవైలబుల్లో ఉన్నాయి. ప్లస్ హైదరాబాద్ వెళ్ళే వాళ్ళం ప్రతి ఇయర్. ఈ ఇయర్ వచ్చేసి ఇక్కడ పెద్దపల్లిలో ఉంది అనేసి వచ్చేసి ఫస్ట్ టైం వచ్చినాము. వచ్చినందుకు మాకు ఇక్కడ వెరైటీస్ అన్ని రకాల రాఖీస్ అవైలబుల్లో ఉన్నాయి. అన్ని తక్కువ రేట్లో అవైలబుల్ ఉన్నాయి. అయితే చాలా బాగున్నాయి.
తాను గత 38 సంవత్సరాల నుంచి రాఖీల వ్యాపారంలో ఉన్నానంటున్నారు రాఖీ కేంద్రం నిర్వాహకులు ఇల్లందుల కృష్ణమూర్తి. తొలుత 30 సంవత్సరాల పాటు ఇతర రాష్ట్రాల నుంచి రాఖీలు తెచ్చి విక్రయించేవారు అంటున్నారు. అయితే ఇతర రాష్ట్రాల నుంచి స్టాక్ తేవడంతో ఖర్చు పెరిగిపోయి ధరలు పెరుగుతున్నాయని, దీంతో గత 8 సంవత్సరాల క్రితం పెద్దపల్లిలోనే రాఖీల తయారీ కేంద్రాన్ని ఏర్పాటు చేశామంటున్నారు. తొలుత 100 మంది మహిళలకు శిక్షణ ఇచ్చి 5000 డిజైన్ల రాఖీలను తయారు చేశామని, ఇప్పుడు ఇక్కడ తయారు చేస్తున్న రాఖీలకు మంచి స్పందన రావడంతో డిమాండ్ పెరిగిందంటున్నారు.
మేము
ఉమ్మడి కరీంనగర్ జిల్లా పెద్దపల్లి ఎస్ఆర్ఆర్ రాఖీ తయారీ కేంద్రం అనేది మేము దాదాపుగా 8 సంవత్సరాల కింద ఇక్కడ రాఖీ తయారీ కేంద్రం అనేది నెలకొల్పడం జరిగింది. అన్నా చెల్లెల అనుబంధానికి వారధి అనేది ఎస్ఆర్ఆర్ రాఖీ. అన్నా చెల్లెల అక్క తమ్ముళ్ళ అనుబంధం చాలా గట్టిగా ఉండాలి అంటే ఎస్ఆర్ఆర్ రాఖీ తెలంగాణ మహిళలు తయారు చేసింది వాడండి. తెలంగాణ మహిళల రాఖీ ఎంత పటిష్టంగా ఉంటుంది అనేది, ఎంత క్వాలిటీ ఉంటుంది అనేది మీరు ఒక్కసారి మా షోరూమ్కి వచ్చి చూడండి. ఇండియాలోనే మొట్టమొదటిసారిగా 25,000 స్క్వేర్ ఫీట్లలో అతిపెద్ద షోరూమ్ ఏర్పాటు చేసి దాదాపు 35,000 నుండి 40,000 డిజైన్స్ మేము ఇక్కడ తయారు చేయడం జరుగుతుంది.
ఇదండి పెద్దపల్లి ఎస్ఆర్ఆర్ రాఖీల తయారీ కేంద్రం కథ కామామేషు. ఇతర రాష్ట్రాల రాఖీలతో ఉమ్మడి జిల్లా వాసులపై ఆర్థిక భారం పడకుండా ఇక్కడే రాఖీ తయారీ కేంద్రాన్ని నెలకొల్పి ఇక్కడి మహిళలకు ఉపాధి ఇస్తున్న కృష్ణమూర్తిని అభినందిద్దాం. వీరి వ్యాపారం 3 మతాబులు 6 రాఖీలు అన్న చందంగా వర్ధిల్లాలని ఆకాంక్షిద్దాం.